కేవలం ఎంపిక ప్రక్రియలో హాజరైనంత మాత్రాన దరఖాస్తుదారులు లేదా అభ్యర్థులు అపాయింట్మెంట్ పొందే హక్కును పొందలేరని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. దరఖాస్తులను ఆహ్వానించిన అథారిటీ ప్రత్యేకించి ఒక అభ్యర్థి మెరిట్ లిస్టులో కూడా చోటు సంపాదించలేనప్పుడు అపాయింట్మెంట్లను అందించాల్సిన బాధ్యత లేదని కోర్టు పేర్కొంది. ఒరిజినల్ అప్లికేషన్ మరియు రివ్యూ అప్లికేషన్లో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు మరియు ఆర్డర్ను రద్దు చేయడానికి రిట్ ఆఫ్ సెర్టియోరారీని జారీ చేయాలని కోరుతూ దాఖలైన రిట్ పిటిషన్ను కోర్టు విచారించింది. జస్టిస్ సురేష్ కుమార్ కైట్, జస్టిస్ గిరీష్ కత్పాలియాతో కూడిన ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. కేవలం ఎంపిక ప్రక్రియలో హాజరు కావడం ద్వారా పిటిషనర్ వంటి దరఖాస్తుదారులు, అభ్యర్థులు అపాయింట్మెంట్ పొందే హక్కును పొందలేరు మరియు దరఖాస్తులను ఆహ్వానించిన ప్రతివాది ఎటువంటి బాధ్యత వహించరు. ప్రత్యేకించి ఒక అభ్యర్థి మెరిట్ లిస్టులో కూడా చోటు సంపాదించలేనప్పుడు అపాయింట్మెంట్ ఆఫర్ చేయండి. పిటిషనర్ 128 కటాఫ్ మార్కులకు 127 మార్కులు సాధించినందున అపాయింట్మెంట్ క్లెయిమ్ చేయలేరు. అప్పీలుదారు తరఫు న్యాయవాది అంకుర్ చిబ్బర్, ప్రతివాది తరపున సిజిఎస్సి వినీత్ దండా వాదనలు వినిపించారు. పిటిషనర్ ఢిల్లీ పోలీసులో సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. కాని అతను ఒక పాయింట్ తేడాతో కటాఫ్ను కోల్పోవడంతో ఎంపిక కాలేదు. రిక్రూట్మెంట్ ప్రక్రియను సవాలు చేస్తూ భర్తీ చేయని ఖాళీలను తనకు కేటాయించాలని వాదించారు. ఆయన వాదనను ధర్మాసనం తోసిపుచ్చింది. అతను తరువాత 2009 రిక్రూట్మెంట్లో నియమించబడ్డాడు. కాని సీనియారిటీ సర్దుబాటును కోరాడు. అది కూడా అతనికి నిరాకరించబడింది. రివ్యూ దరఖాస్తు విఫలమైన తర్వాత, ఎంపిక ప్రక్రియ తర్వాత నియమితులైన ఇతర అభ్యర్థులతో సమానత్వం కోరుతూ పిటిషనర్ హైకోర్టును ఆశ్రయించారు. న్యాయస్థానం ఇలా వ్యాఖ్యానించింది. అభ్యర్థులు నియామకం కాకపోవడం లేదా చేరకపోవడం వల్ల ఖాళీలు భర్తీ చేయబడకపోతే, వెయిట్ లిస్టులో ఉన్న వారికి ఆఫర్లు ఇవ్వాలనే నిర్ణయాల కేటనాలో జరిగినట్లుగా, పరిష్కరించబడిన స్థానానికి ఎటువంటి వివాదం లేదు. వారి మెరిట్ పరంగా నియామకం అయితే, అటువంటి అభ్యర్థి మెరిట్ పరిధిలోకి వస్తారు మరియు అప్పుడు మాత్రమే ఎంపిక మరియు నియామకం అందించబడాలి. మరియు లేకపోతే కాదు. అభ్యర్థులు చేరడం, మరణించడం లేదా ఒక సంవత్సరం వ్యవధిలో శిక్షణలో విఫలమవడం వల్ల ఏర్పడిన ఖాళీలకు సంబంధించి, అటువంటి ఖాళీలను ఊహించడం లేదా ఊహించడం సాధ్యం కాదని ఈ న్యాయస్థానం గుర్తించింది. ప్రతివాదికి సాధ్యమైంది మరియు ఆ ఖాళీలు తదుపరి నియామక చక్రానికి సరిగ్గా ముందుకు తీసుకెళ్లబడ్డాయి. కోర్టు మరింత గమనించింది. వల్లంపాటి సతీష్బాబు వర్సెస్ కేసులో సుప్రీంకోర్టు తీర్పును కోర్టు ప్రస్తావించింది. స్టేట్ ఆఫ్ ఏపీ 2022-13 SCC 193, ఇక్కడ ఎస్సీ ఇలా పేర్కొంది.
పాయింట్ పాయింట్. ఒకసారి తుది ఎంపిక జాబితా తయారు చేయబడింది మరియు వెయిట్లిస్ట్ గురించి ఆలోచించలేదు మరియు భవిష్యత్తులో రిక్రూట్మెంట్ కోసం ఏ కారణం చేతనైనా ఖాళీగా ఉన్న పోస్టులను ముందుకు తీసుకెళ్లారు. మెరిట్లో తదుపరి అభ్యర్థి తన పేరు ఎంపిక జాబితాలో లేదా వెయిట్లిస్ట్లో కనిపించనందున అపాయింట్మెంట్ క్లెయిమ్ చేయలేరు. లిటిగెంట్పై క్రిమినల్ ధిక్కార చర్యలను ప్రారంభించింది. ఒరిజినల్ అప్లికేషన్ మరియు రివ్యూ అప్లికేషన్లో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ జారీ చేసిన తీర్పు మరియు ఆర్డర్లో కోర్టు ఎటువంటి తప్పు లేదా తప్పును కనుగొనలేదు. దీంతో కోర్టు రిట్ పిటిషన్ను కొట్టివేసింది. శీర్షిక: Vijay Kaushik versus Commissioner of Police, neutral citation, 2024 DHC 6790 DB.